అర్థం కావట్లేదు. కానీ వాస్తు దోషాలకు సంబంధించి మళ్ళొక్క పంచాయతీ అయితే మొదలైంది. ఇక ఇది ఇది ఇంతటితో నాగిందంటే ఇగో ఇంకొక పంచాయతీ ఇక్కడ చూడొచ్చు. ఇచ్చింది ఎవరు, రద్దు చేసి రద్దెందుకు? ఐదు మద్యం కంపెనీలకు ఇచ్చిన అనుమతులపై విచారణ జరిపించాలి, ఇందుకు బాధ్యులు ఎవరో తేల్చాలి, మంత్రి రాతపూర్వక వివరణ ఇవ్వాలి, బీఆర్ఎస్ నేత క్రిషాంక్ డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఐదు మద్యం కంపెనీలు, హంటర్, దాంతోపాటుగా ఏంది బిర్యానీ, బీరు బిర్యానీ, ఇంకోటి బూమ్ బూమ్, ఇంకేదో నాలుగు ఐదు రకాల కంపెనీలు వచ్చినాయి. మీ అందరికీ నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ మద్యం తాగి మహారాష్ట్రలో ఇరవై నాలుగు మంది మృతి చెందిలు. ఇది నకిలీ మద్యం అంటూ కూడా అందరికీ తెలిసిన, కేవలం డబ్బుల కోసం కకృతిగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ప్రజల జీవితాలను ఆడుకోవడానికి సిద్ధపడ్డారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకతను చూసి భయపడి ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఇది క్లోజ్ అయిపోయింది ముచ్చట. ఇచ్చిందెవరు, రద్దు చేసింది ఎవరు అనేది కూడా కావాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. ఇది మనందరం కూడా ఆలోచించండి దయచేసి. ఎవరు పర్మిషన్ ఇచ్చిళ్ళు, ఎందుకు రద్దు చేసిర్రని ఈ ప్రాంత బిడ్డగా మనం నిలదీయాలి, అడగాలి ఖచ్చితంగా కూడా. లేకపోతే ఈ పంచాయతీ ఇది ఇంతటితో తేలదు. దయచేసి మీరు ఆలోచించాలి. ఈ తెలంగాణలోకి ఏదైనా కంపెనీ వస్తుందంటే అనుమతులు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఫలానా శాఖ, IT company వచ్చిందనుకో, ఇగో IT శాఖ, దానికి ఎవరు ఎవరైతే ఉన్నారో అప్పుడంటే జయేష్ రంజన్, ఇప్పుడు ఎవరు ఉన్నారో వాళ్ళు, ఇతరత్ర పేర్లు ఉంటాయి, దానికి సంబంధించిన ప్రొఫార్మా ఉంటుంది, దాన్ని ఫిలప్ చేస్తారు. మరి ఈ కంపెనీ ఇచ్చింది ఎవరు, రద్దు చేసింది ఎవరు, ఎందుకు చేసిళ్ళు, ఎందుకు ఇవ్వాలనుకున్నారు, దాని యొక్క మర్మం ఏంటిది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది. వందకు వెయ్యి శాతం ఉంటుంది, ఎందుకు ఉండదు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది.